హలో అందరికీ, ఇవాళ అమ్మ ఎంతో ఈజీగా సింపుల్గా కాళ్ళ షేర్వా చేసిందండి. చాలా బాగుంటుంది ఇది చేయడం కూడా చాలా ఈజీ, చాలా ఈజీగా చాలా అస్సలు ఆ మసాలాలు ఏమీ ఉండవండి, అంత బాగుంటుంది. ఎంతో సింపుల్గా అమ్మ చేసిందండి, చాలా బాగుంటుంది ఇది. ఇలా ఒక్కసారి మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఇక దీని ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కాళ్ళ షేర్వాలోకి కావాల్సినవి ముందు ఆవగించుకునే దానికి పసుపు, ఉప్పు, అల్లం తెల్లగడ్డ పేస్ట్, కొంచెం ఆయిల్ వేసేసింది. ఇప్పుడు ఆవగించేస్తుంది ఇది. ఇలా వాటర్ పోసుకొని ముందు ఆవగించేసుకోవాలి శుభ్రంగా. హై ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి గ్యాస్. ఇవి కుక్కర్లో పెడితే తొందరగా ఉడికిపోతుందండి, కానీ అమ్మ కుక్కర్లో పెట్టదు, ఎప్పుడు ఇలాగే చేస్తుంది. ఇలా చేస్తేనే చాలా బాగుంటుంది అని చెప్పి ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో అమ్మ కారం వేసేస్తుంది. అలాగే ఇందులో ధనియాల పొడి కూడా వేసేస్తుంది అమ్మ. ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేస్తుందండి. ఇలానే హై ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ఉడకాలంట. ఇది అమ్మ వరకేను, అందుకే కొంచెం చేసింది. చాలా బాగుంటుంది, ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.